ఇది Matha Ananthananda Amma Vodi కుటీరం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి మనం ఒక్కో శ్లోకం ఒక్కో వీడియోగా ఒక దృశ్య మాలికని చిత్రిస్తూ అందుండి తాత్విక చింతన, ఆత్మ సాధన తదుపరి అంశంగా, వ్యక్తిత్వ నిర్మాణమే ప్రధాన అంశంగా చేస్తున్న వీడియోల మాలికలో తదుపరి వీడియో మీతో పంచుకుంటున్నాను. ఇందులో అర్జున విషాద యోగం ప్రథమాధ్యాయం నుండి 23వ శ్లోకాన్ని కొనసాగిస్తున్నాను. యోత్సమానా నవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియ చికీర్షవః. అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు, రెండు సేనల మధ్య నిలబెట్టు అని. ఎందుకు నిలబెట్టమన్నాను? ఇంతకుముందు ఒక కారణం చెప్పాడు, ఇప్పుడు మరోసారి చెప్తున్నాడు. ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేహే, దుర్బుద్ధిపరుడు ధృతరాష్ట్ర పుత్రుడు అయినటువంటి దుర్యోధనుడికి యుద్ధములో ప్రియ చికీర్షవః, ప్రియమును కూర్చుటకై. ఎందుకు ప్రియం కూర్చాలి? ఆ అందరిలోనూ ఆయనే ధనికుడు గనుక. హస్తినాపురానికి గుడ్డిరాజును కూర్చోబెట్టి రాజ్యాంగేతర శక్తి అయ్యి దుర్యోధనుడే పాలిస్తున్నాడు గనుక అతన్ని సంప్రీతుణ్ణి చేసుకోవడం కోసం ప్రియ చికీర్షవః, అతన్ని సంప్రీతి పని చేసుకోవడం కోసం య ఏతేత్ర సమాగతాః, ఇక్కడికి ఎవరెవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి ఒక చూపు చూడాలి నేను. కాబట్టి రెండు సైన్యాలకి మధ్య కొంచెం ముందుకు జరిపి రథాన్ని నిలబెట్టు, అప్పుడు వీళ్ళందరినీ నేను ఒకసారి చూస్తాను. అలా చూస్తే కదా నేను ఎవరితో యుద్ధం చేయాలో నేను నిర్ణయించుకోగలను. కాబట్టి ఇక్కడ కాసేపు రథాన్ని నిలబెట్టు అని చెప్పాడు. ఇది కూడా ఇంతకుముందు వీడియోలో మనం చర్చించినట్లుగా నేనే అన్నీ చేసేటటువంటి వాడిని, నాకు ఒక అతీతమైన శక్తి ఉంది అని గ్రహించక అతిశయించి మాట్లాడ్డా. నిజానికి నాకు అతీత శక్తి అంటూ ఏది లేదు. అహం బ్రహ్మాస్మి తత్వమసి శాస్త్రం మనకు చెప్తుంది. ఎప్పుడు ఆ గ్రహింపు నీకు కలిగాక నువ్వు ఏ పని చేస్తున్నా కూడా, నేను బ్రహ్మని అనుకున్నా కూడా కర్మను దాటిన తర్వాతే ఆ భావం కలుగుతుంది. కర్మని పాటించేటంతసేపు కూడాను కర్మ ఫలాన్ని ఇచ్చేటటువంటి ఒక అతీత శక్తి ఉంది అనుకునే కర్మని నిర్వహించవలసి ఉంటుంది. ఇంత లోతైన తాత్విక చింతన చేయడం తదుపరి విషయం. దానికంటే ముందుగా మనం గ్రహించవలసింది ఏమిటంటే, కర్త అయినంత మాత్రాన కర్మ ఫలం మనది కాదు. భవిష్యత్తుని మనం